హుస్నాబాద్ పట్టణంలోని ఆరేపల్లి ప్రభుత్వ పాఠశాలలోని 63 మంది విద్యార్థులకు ఉచితంగా షూస్ అందించిన సమాజ సేవకురాలు మరియు రిటైర్డ్ ఉపాధ్యాయురాలు మురికి సంధ్యావళి. ఈ కార్యక్రమంకు హుస్నాబాద్ మున్సిపల్ చైర్మన్ ఆకుల రజిత ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ, ప్రభుత్వ పాఠశాలలో శిక్షణ పొందిన ఉపాధ్యాయులను ప్రభుత్వం పేద విద్యార్థులు విద్యను అభ్యసించేందుకు నియమించి విద్యను బోధిస్తున్న పట్టికి విద్యార్థులకు అవసరమైన కొన్ని సౌకర్యాలలో కల్పనలలో భాగంగా పేద విద్యార్థుల యొక్క అవసరం తీర్చేందుకు రిటైర్డ్ ఉపాధ్యాయులు సత్యసాయి భక్తులు ముందుకు రావడం సంతోషదాయకమని రజిత కొనియాడారు. ఎప్పుడు చూసినా మాకు సంధ్యావళి గారు ఏదో ఒక రకమైన సేవ ద్వారా ముందుకు రావడం, అది సమాజంలో అవసరమైన సేవ కావటం అభినందనీయమని రజిత అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వైస్ చైర్మన్ ఐలేని అనిత మాట్లాడుతూ, నా గురువు సంధ్యావళి వారి జీవిత భాగస్వామి కీర్తిశేషులు చంద్రమోహన్ జ్ఞాపకార్థం ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే పేద విద్యార్థులకు ఉచితంగా షూస్ అందించడం హర్షణీయమని, మీరు బాగా ఉత్తమ విద్యార్థులుగా ఎదగాలని అనిత అన్నారు. రిటైర్డ్ ఉపాధ్యాయులు సంధ్యావళి మాట్లాడుతూ, పేద విద్యార్థులు మాత్రమే ప్రభుత్వ పాఠశాలకు వస్తారు. ప్రభుత్వ పాఠశాల పిల్లలకు కూడా కార్పొరేట్ విద్యలాగా మేము ఉండాలని కోరిక ఉంటుందని, వారిలాగే తయారు కావడానికి అవసరం ఉన్న సేవను మాత్రమే నేను భగవంతుడు అందిస్తే చేస్తున్నానని అన్నారు. ఈ కార్యక్రమంలో హుస్నాబాద్ ఎంఈఓ శ్రీమతి బండారు మనీలా, వార్డు కౌన్సిలర్స్ మ్యాదర్బైన వేణు యాదవ్, దొడ్డి శ్రీనివాస్, హెడ్ మాస్టర్ అనుగోని తిరుపతి, ఉపాధ్యాయులు సత్యసాయి భక్తులు కాపర్తి జయ, వెలిదే శ్యామల, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
యూజ్ చేసుకోవాలి కదా. ఇంత చక్కటి అవకాశం ప్రభుత్వం ఇస్తుంది. మన పేరెంట్స్ ప్రైవేట్ స్కూళ్ళలో చదివించలేని స్థితి ఉన్నా కూడా ప్రభుత్వం నుంచి మనం చదువుకునేందుకు ఇంత చక్కటి స్కూల్ కానివ్వండి, ఇంకా మున్ముందు మంచి కాంపౌండ్ వాల్ కానీ మంచి స్కూల్ కట్టడానికి కూడా మనం ఆలోచన చేస్తున్నాం. కాబట్టి తరగతి గదులను కూడా పునర్నిర్మించుకోవడం కోసం సార్ తాపత్రయం. మేము ఎప్పుడు వచ్చినా కూడా మాకు స్కూల్ సరిపోతలేదు, స్ట్రెంత్ ఉన్నారు, మాకు కొత్త బిల్డింగ్ కట్టించాలని ఒక తపన సార్ది. అంటే మీరు చక్కగా చదువుకున్నప్పుడు ఇచ్చిన అవకాశాల్లో కూడా మీ స్కూల్కి కూడా మేము రెఫర్ చేయడానికి ఆలోచన చేస్తామని తెలియజేసుకుంటూ, మరి ఇంత చక్కటి అవకాశంలో మాకు కూడా భాగస్వామ్యం కల్పించినందుకు మేడం గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వారి కుటుంబానికి ఆ దేవుని ఆశీస్సులు ఉండాలని, మరి మీరందరూ కూడా హ్యాపీగా ఉంటూ మున్ముందు ఉన్నత శిఖరాలను అధిరోహించాలని కోరుకుంటూ.